మన కార్యకర్తలు మనందరికి నాతో సహా ఉన్న ఒక జబ్బు ఉంది రభయ ఆ జబ్బు పేరేంటి తెలుసా అలక్క ఏంటది అలక్క మన అనుకుందా అవచ్చు దేవుడు కూడా అందరి వరాలు తీర్చలేడు మనం అలుగుతాం ఇంట్లో పొడుకోండి ఎట్లా రవ్ ఇది నేను మన ఆవిర్భావ దినోత్సవం చెప్పా జగన్ గారితో ఎంత పోరాడేమో మూడు రేట్లు ఎక్కువ తెలుగుదేశం పార్టీలో నేను పోరాడా ఒక జాతీయ ప్రధాన కార్యదర్శిగా పాలిట్ బ్యూరో సభ్యుడిగా సంస్కరణల గురించి పార్టీలో మార్పులు తీసుకొచ్చిన హర్నిశలు పోరాడా నేను నమ్ముకున్న దాని కోసం వదిలిపెట్టా పది మంది తో మాడతా ఇరవై మంది తో మాడతా చర్చిస్తా బాబు గారిని ఎట్లా ఒప్పించాలి రవ్యని వదిలే పెట్టాం మనం చేయాలి మండల పార్టీ అధ్యక్షులున్నారు క్లస్టర్ యూనిట్ బుక్ ఉన్నారు చర్చిద్దాం మాడదాం మనకి జిల్లా పార్టీ ఉన్నారు పార్లమెంట్ పార్టీ జోనల్ కోఆర్డినేటర్ ఉన్నారు ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నారు అందరం మీకోసం పనిచేసాం కూడా ఇన్ఛార్జ్ మంత్రి గారు ఇంకా రావాల్సిన అవసరం ఉంది ఎక్కువ ప్రతి నెలకు ఒకసారి రావాలి నేను భర్త కూడా క్లియర్ గా చెప్తాను వస్తారు కూర్చుంటారు నేను ఎట్లయితే మిమ్మల్ని కలుస్తున్నానో అదే విధంగా ఆయన కలుస్తాడు మీ సమస్యలు తీర్చే బాధ్యత కూడా ఆయన తీసుకుంటారు ఇలా మనం కూర్చొని చర్చించుకుందాం మన సమస్యలు మనం పరిష్కరించుకుందాం అంతేగానే అలక ఉండదు ఎవరు నలిగారంటే నేను కర్రబట్టుకుని ఇంటికి వస్తారా చెప్తున్నా కలిగేదం లేదు ఎందుకంటే ఐదు సంవత్సరాలు నరకం అనుభవించాం అది మర్చిపోదండి అడుగడుగును అవమానించారు కేసులు పెట్టారు వెంటాడారు మన కార్యకర్తలు చంపుతారు అది మనం మర్చిపోకూడదు అట్లా ఉండాలి తప్ప ఏదో అయిపోయింది ఏదో తప్పైపోయిందని ఇంట్లో పడుకోకూడదని కార్యకర్తలందరికీ నేను తెలియజేస్తున్నాను